హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ pesarapappu kichidi రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మనము లంచ్ బాక్స్కు ఈజీగా చేసుకునే విధంగా ఉంటేనే కదండి. ఈ విధంగా నేను చెక్క, లవంగాలు, సాజీరా, పచ్చి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత టూ ఆనియన్స్, టూ టమాటాస్ స్లైస్గా కట్ చేసుకున్నాను. తర్వాత నేను టూ గ్లాసెస్ రైస్ అంటే one and half glass rice, half glass పెసరపప్పు తీసుకునేసి టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కుక్కర్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇవంతా మనకు కాగేలోపు నేను మెజర్మెంట్ అనేది చెప్తున్నాను చూడండి. టూ ఆనియన్స్, టూ టమాటాస్, సాజీరా హాఫ్ స్పూను, చెక్క రెండించీలు, లవంగాలు ఒక మూడు, తర్వాత పచ్చి కరివేపాకు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్టు టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. అప్పటికప్పుడు దంచి వేస్తే మంచి అరోమా ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ విధంగా ఆయిల్ నెయ్యి కాగిన తర్వాత సాజీరా, చెక్క, లవంగాలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి కరివేపాకు ఒకదాని తర్వాత మరొకటి వేసుకుంటూ మనం అన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలుపుకునేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక నిమిషం బాగా వేగినాక తర్వాత ఆనియను టమాటా కూడా స్లైస్గా కట్ చేసుకున్నాం కదండి, వాటిని వేసుకునేసి హాఫ్ స్పూను పసుపు, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి తర్వాత మనము వాష్ చేసే పెట్టుకున్నాం కదండి ఒకటిన్నర గ్లాసు రైసు, తర్వాత హాఫ్ గ్లాసు పెసరపప్పును కూడా వీటిలో వేసుకునేసి మొత్తము రెండు గ్లాసులకు నాలుగు గ్లాసుల వాటర్ అనేది పోసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ అనేది నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. అది మన ఇష్టము, వేస్తే వేయచ్చు, లేదంటే అవసరం లేదు. తర్వాత వాటర్ అనేది పోసిన తర్వాత గరిటెతో బాగా కలుపుకునేసి మనం చాలా త్వరగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. అంటే లంచ్ బాక్స్కు కానీ ఈ విధంగా చేసుకోవచ్చండి. అదే కాకుండా ఇది pesarapappu kichidi అనేది హెల్త్కు చాలా మంచిదండి. వారంలో రెండు సార్లన్నా మనము pesarapappu kichidi అనేది ఫ్యామిలీ మెంబర్స్కు చేసి పెట్టాలండి. ఇలాగా ఎందుకంటే పెసరపప్పులో ప్రోటీన్ అనేది ఉంటుంది కనుక మనము ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఇలాగా చేసి పెట్టచ్చు. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇలాగా రైసు పెసరపప్పును ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసుకునేసి రెండు గ్లాసులు మొత్తానికి నాలుగు గ్లాసుల వాటర్ అనేది పోసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ ఆల్రెడీ వేసాం కదండి, ఎక్కువ తక్కువలు వేసుకునేసి గరిటెతో కలుపుకునేసి కుక్కర్ మూత పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్లో రెండే రెండు విజిల్లు వచ్చేస్తే చాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత సర్వ్ చేయటమే అండి. లంచ్ బాక్స్ కూడా ఈజీగా మనం చేసుకోవచ్చండి. హెల్తీ రెసిపీస్ అందించే Lakshmi Kanthamma Foods ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఆల్రెడీ ఛానల్లో ఉండే ఈ హెల్తీ రెసిపీస్ అన్నీ కూడా, నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ విధంగా రెండు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా మనము సర్వ్ చేయటమే అండి. pesarapappu kichidi అనేది రెడీ. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.